నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జాతీయ రాజకీయాల్లో Congress రెండిందాలు చెడింది 1990 దశకంలోనే. ఒకవైపు మండల్ కమిషన్ నినాదాన్ని అప్పటి నేషనల్ ఫ్రంట్ కన్వీనర్ ప్రధానిగా ఉన్నటువంటి పివి సింగ్ అందుకున్నారు. 11 నెలలకే నేషనల్ ఫ్రంట్ని కూల్చేసినటువంటి బీజేపీ మందిర్ ఇష్యూతో జనంలోకి వెళ్ళింది. అలా చూస్తే కనుక మండల్ రాజకీయంతో Congress కి బడుగులు, దళితులు దూరమయ్యారు. మందిర్ రాజకీయంతో అగ్ర వర్ణాల వారందరూ కూడా మద్దతు పోయింది. దాంతో గత 3.5 దశాబ్దాల నుంచి Congress ఓట్ బ్యాంక్కి చిల్లులు పడుతూ ఉంది. అంటే ఆ పార్టీ గట్టిగా నిలిచింది 150 సీట్లలోనే. ఆ మధ్య చూస్తే రెండు ఎన్నికల్లో కూడా అర్ధ సెంచరీ దగ్గరే ఆగినటువంటి Congress పార్టీ 2024లో జాతీయ స్థాయిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 99 సీట్లతో గెలిచి మళ్లీ పూర్వ వైభవం కోసం ప్రయత్నం చేస్తుంది. అట్లాంటి సందర్భాల్లో రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ పార్లమెంట్లో కొలువుదీరినటువంటి పరిస్థితి. దేశంలోనే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయం మారుతోంది. ప్రాంతీయ పార్టీలను బీజేపీ ఒక్కటొక్కటిగా దెబ్బతీస్తోంది. అది ఒకందుకు Congress కే మేలు చేస్తోంది. అలాగే బీఎస్పీ లాంటి పార్టీల మనుగడ సైతం ప్రశ్నార్థకం అవుతున్నటువంటి టైంలో Congress లో కొత్త ఆశలు మొలకెత్తుతున్నాయి. అంటే బీఎస్పీ 1990 ప్రాంతంలో దళితులను పెద్ద సంఖ్యలో తిప్పుకొని యూపీ వేదికగా చేసినటువంటి రాజకీయాలలో Congress కి యూపీ సహా కీలక రాష్ట్రాల్లో ఆయా సామాజిక వర్గాల మద్దతు లేకుండా పోయింది. అయితే బీజేపీ యూపీలో తమ ప్రాభవాన్ని పెంచుకోవడంతో బీఎస్పీ వంటివి కొంత తగ్గుతూ వస్తూ ఉన్నాయి. సో గత కొంతకాలంగా బీఎస్పీ సరైనటువంటి పర్ఫార్మెన్స్ పొలిటికల్గా చేయలేకపోతుంది. దీంతో 19 నుంచి 20% ఉన్నటువంటి దళిత ఓట్ బ్యాంక్ అన్నది తమ వైపుకు తిప్పుకోవాలని Congress మాస్టర్ ప్లాన్ వేస్తుంది. సో ఇప్పుడు బీఎస్పీ రాకతో చెల్లా చెదరైనటువంటి Congress ఓట్ బ్యాంకును పటిష్టం చేసుకోవడానికి అగ్రనేత రాహుల్ గాంధీ వ్యూహరచన చేస్తున్నారు. సో ఇప్పుడు అంబేద్కర్ వాదాన్ని ముందుకు తెస్తూ ఆయన అడుగుజాడల్లో Congress నడుస్తోందని చెప్పడంలో అందులో భాగమేనని అంటున్నారు. ఇక మరోవైపు గాంధీజీ బాటలో నడుస్తామని కూడా Congress ప్రకటిస్తోంది. గాంధీజీ బలహీన వర్గాల వైపు ఉండేవాళ్ళు, ఇక మైనార్టీ సెక్షన్లతో పాటుగా అన్ని వర్గాలకు సముచిత స్థానం ఉండాలని కోరుకున్నారు. Congress ఇదే తమ విధానం అంటోంది ఇప్పుడు. సో ఇప్పుడు ఈ విధంగా మైనార్టీలను కూడా తమ వైపు తిప్పుకునేందుకు చూస్తోంది. ఇక ఏప్రిల్ 9న గుజరాత్లో Congress అత్యంత కీలకమైనటువంటి సమావేశం నిర్వహిస్తోంది. గుజరాత్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. అదే సమయంలో 2029 ఎన్నికలకు సంబంధించినటువంటి రోడ్ మ్యాప్ని రెడీ చేయడానికి ఈ సమావేశం నిర్వహిస్తున్నారని అంటున్నారు. మరోవైపు కుల గణన అన్న నినాదం ఖచ్చితంగా Congress ఎత్తుకోవడం వెనుక కూడా బీజేపీ ఎత్తులను చిత్తు చేసే ప్లాన్ అని కూడా చెప్తూ ఉన్నారు కొంతమంది విశ్లేషకులు. అంటే ఇటు బీసీలు, అటు ఎస్సీలు, ఇంకోవైపు మైనార్టీలను ఆకట్టుకోవడం ద్వారా Congress పార్టీ తమ పూర్వ వైభవాన్ని, పూర్వ ఓటు బ్యాంకును దక్కించుకుంటే కనుక 2029 నాటి కేంద్రంలో అధికారం మంచి సీట్లతో అందుకునేందుకు ఛాన్స్ ఉంటుందని Congress పార్టీ భావిస్తుంది. అందుకని ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఇటీవల మేధావులతో ఇదే అంశాల గురించి చర్చిస్తున్నారు. పార్టీ సీనియర్ల అభిప్రాయాలను కూడా కొంత గమనంలోకి తీసుకుంటున్నారని స్పష్టంగా తెలుస్తోంది. ఇక బీజేపీకి మళ్ళీ ఛాన్స్ ఇవ్వకూడదన్న పట్టుదలతో ఆయన అయితే స్పష్టంగా కనిపిస్తున్నారు. మరి రాహుల్ గాంధీ ఇన్ని వ్యూహాలు వేస్తూ ఖచ్చితంగా బీజేపీకి షాక్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి రాహుల్ గాంధీ వ్యూహాలు ఏ మేరకు ఫలిస్తాయి అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయే ఓవరాల్ గా ఇండియా వైడ్ జరిగే Congress పార్టీ అగ్రనాయకుల మీటింగ్కి, కొంత మేధావుల మీటింగ్కి ఖచ్చితంగా ఒక రకమైనటువంటి ఇంపార్టెన్స్, ప్రియారిటీ కనిపిస్తుంది. మరోవైపు బీజేపీకి చెక్ పెట్టే దిశగా Congress పార్టీ అయితే వ్యూహాత్మకంగా రాహుల్ గాంధీ కొంత కొత్తగా అడుగులు వేస్తున్నాడు. మొత్తం మీద భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మమతా బెనర్జీ ప్లేస్లో కూడా కొంత వ్యాక్యూమ్ నింపేలాగా మమతా బెనర్జీ పక్కకు నెట్టి రాహుల్ గాంధీ కొంత ఆ వ్యాక్యూమ్ని కవర్ చేసి మొత్తం ఓవరాల్గా ఆ ఓట్లను గంపగుత్తగా అటువైపు Congress వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మీరు కూడా రాహుల్ నయా ప్లాన్ సక్సెస్ అవుతుంది మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.